శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీమభయదాం జాఢ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి స్వాగతం. ప్రేక్షకులకు, శ్రోతలకు అందరికీ కూడాను రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము అందరికీ కూడాను సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పేసి ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, ద్వాదశ రాసులు ఈ సంవత్సరంలో ద్వాదశ రాసులలో జన్మించినటువంటి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మీనరాశిలో జన్మించినటువంటి వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఏ నక్షత్రము ఏ పాదంలో జన్మించినటువంటి వాళ్ళు మీనరాశి కిందికి వస్తారు అనేటువంటి విషయము చూసినట్టయితే, పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదంలో జన్మించినటువంటి వాళ్ళు, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వాళ్ళు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వాళ్ళందరూ కూడాను మీనరాశి కిందికి వస్తారు. అంతేకాకుండా జన్మ నక్షత్రము, పాదము, సమయము, తేదీ తెలియనటువంటి వాళ్ళు ఎలా రాశి ఫలాలు చూసుకోవాలి అనేటువంటి విషయాన్ని మనం ఆలోచించినట్టయితే వ్యవహార నామాన్ని మనం ప్రధానంగా తీసుకోవాలి. అంటే వాళ్లను లోక వ్యవహారంలో నలుగురు ఏ పేరుతో పిలుస్తున్నారో ఆ పేరులో ఉన్నటువంటి ప్రథమ అక్షరాన్ని మనం తీసుకొని తదనుగుణంగా రాశి నిర్ధారణ చేసుకుని రాశి ఫలాలు చూసుకోవాలి. అందులో మనకు శాస్త్రంలో కొన్ని అక్షరాలు ఈ రాశితో ముడిపడి ఉన్నాయి అనేటువంటి విషయం మనకు చెప్పబడి ఉంది. కాబట్టి ది, దు, షం, జ, థ, తే, దో, చ, చి అనేటువంటి ఈ తొమ్మిది అక్షరాలతో ప్రారంభమయ్యేటువంటి వ్యవహారనామం కలిగినటువంటి వాళ్ళందరూ కూడాను ఈ మీనరాశి కిందికి వస్తారు. అయితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ సంవత్సరం మొత్తం కూడాను ప్రభావితం చేసేటువంటి గ్రహాలు నాలుగు గ్రహాలు ప్రధానంగా మనం చూస్తుంటాం. గురు, శని, రాహువు, కేతువు. ఈ నాలుగు గ్రహాల యొక్క సంచారము ఏ స్థానాలలో ఉన్నాయి, మీనరాశి జాతకులకు ఏ స్థానాలలో ఈ నాలుగు గ్రహాలు సంచరిస్తున్నాయి, ఆ గ్రహాల మూలకంగా ఎలాంటి ఫలితాలు ఉద్భవిస్తున్నాయి అనేటువంటి విషయాన్ని మనం చూద్దాం. ముందుగా బృహస్పతి, దేవగురు అయినటువంటి బృహస్పతి గురుగ్రహం యొక్క అనుగ్రహం బాగా ఉండాలి. ఆ గురువు యొక్క సంచారము మనకు తప్పకుండా ప్రభావం చూపిస్తుంది. అయితే మీనరాశి వారికి రాస్యాధిపతి అయినటువంటి ఆ గురువు పద్నాలుగు మే ఇరవై ఇరవై ఐదు వరకు మూడో స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే రాస్యాధిపతి దశమాధిపతి మూడో స్థానంలో సంచరించడము కొంతవరకు ప్రతికూలమే. అంటే రాస్యాధిపతి దశమాధిపతి ఆ కాంబినేషన్ మంచిదే అయినప్పటికీ గోచార రీత్యా మూడో స్థానం ప్రతికూలం కనుక ప్రతికూల ప్రభావము ఎక్కువగా చూపిస్తాడు ఈ సమయంలో. ఎప్పటి వరకు? పద్నాలుగు మే ఇరవై ఇరవై ఐదు వరకు. తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి సమయం లోపల చేసేటువంటి వృత్తి లోపల మనకు ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. మనం తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మూలకంగా మనం చేసే పనులపై వాటి యొక్క ప్రభావం బాగా ఉంటుంది. కనుక మీరు ఈ సమయంలో పద్నాలుగు మే ఇరవై ఇరవై ఐదు లోపుగా తొందరపాటుతో నిర్ణయాలు తీసుకోకండి. నాలుగు సార్లు ఆలోచించి నిర్ణయాన్ని తీసుకోండి. ఇకపోతే వృత్తి లోపల మార్పు కూడాను గోచరిస్తుంది ఈ సమయంలో. అంటే మనం చేసేటువంటి వృత్తిని వదిలి వేరే వృత్తిలోకి వెళ్ళటము, లేదా ఉన్నటువంటి ఆ ఉద్యోగంలోనే వేరే ఒక ఆవగేషన్, వేరే పని మనకు అప్పచెప్పడము అధికారులు, ఆ సంస్థలో ఉన్నటువంటి వాళ్ళు, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. స్నేహితులు బంధువులతో కలహాలు తప్పవు. కాబట్టి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. శారీరక శ్రమ ఎక్కువగా ఈ సమయంలో మీకు గోచరిస్తుంది. అంటే ఆఫీసులో ఉద్యోగస్తులకు వర్క్ లోడ్ పెరుగుతుంది. వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్లకు కూడాను ఆ వ్యాపార నిమిత్తమై వర్క్ లోడ్ పెరుగుతుంది. క్రయ విక్రయాల మూలకంగా కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ మీకు ఫలితము అనుకూలంగానే ఉంటుంది. అయినను వృధా శ్రమ అనేటువంటిది ఇక్కడ బాగా గోచరిస్తుంది కాబట్టి దాన్ని తగ్గించుకోవడానికి మీరు ప్రణాళికలు వేసుకోండి. ఒక ప్లాన్ ప్రకారంగా మీరు ముందుకు వెళ్ళినట్టయితే ఈ శ్రమను తగ్గించుకోగలుగుతారు. ఇక ప్రారంభించినటువంటి పనులలో ఆటంకాలు, ఆలస్యము గోచరిస్తుంది. తద్వారా మీరు అనుకున్న నిర్ణీత సమయంలో పనిని పూర్తి చేయలేరు. తద్వారా ఏమవుతుంది, ఆర్థిక భారం మీ పైన పెరిగేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి. ముఖ్యంగా అనానుకూల ప్రాంతాలకు ఉద్యోగస్తులకు బదిలీలు ఈ సమయంలో కలిగే అవకాశాలు ఉంటాయి. అధికారులతో మీరు స్నేహం పెంప పెంపొందించుకోండి. అధికారుల విమర్శలకు గురి కాకుండా మీ పనితనాన్ని గుర్తించేటట్టుగా మీరు వ్యవహరించుకోవడము ఈ సమయంలో చాలా అవసరము. ఇక పద్నాలుగు మే ఇరవై ఇరవై ఐదు రోజున గురు భగవానుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మిథున రాశిలోకి ప్రవేశించి పంతొమ్మిది అక్టోబర్ ఇరవై ఇరవై ఐదు వరకు కూడాను మిథున రాశిలో ఉంటున్నాడు. ఈ మిథున రాశిలో సంచారము మీనరాశిలో జన్మించినటువంటి వాళ్లకు అర్ధాష్టమ స్థానం అవుతుంది. ఈ అర్ధాష్టమ స్థానంలో సంచరించడం మూలకంగా కొన్ని ఇబ్బందులు తప్పుతాయి. అయితే ఈ అర్ధాష్టమ స్థానము ప్రతికూలమైనటువంటి ఫలితాలను ఇస్తుంది కాబట్టి కొంత జాగ్రత్తగా మీరు నిర్ణయాలు తీసుకోవాలి. ముఖ్యంగా స్నేహితులు, చిన్ననాటి నుండి మీతో ఉన్నటువంటి వాళ్ళు, బంధువులు, పాలివాళ్ళు, వీళ్ళందరితో మీకు ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశాలు ఉన్నాయి. మిమ్మల్ని మిస్గైడ్ చేసేటువంటి అవకాశాలు కూడాను బాగా కనబడుతున్నాయి. అందరితో కూడాను వైషమ్యాలు, మనస్పర్ధలు, కలహాలు ఇవి తలెత్తుతాయి. ఇకపోతే ఇంటి వాతావరణం కూడాను మీకు ప్రశ్నార్థకంగా ఉంటుంది. అనవసరమైనటువంటి చర్చల మూలకంగా భార్య పిల్లలతో గ్యాప్ ఏర్పడేటువంటి అవకాశం ఉంది. పెద్దలు మీకు మంచి సలహాలు ఇచ్చినప్పటికీ మీరు స్వీకరించకపోవడము, వాటిని అమలు పరచకపోవడం మూలకంగా ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ప్రయత్నపూర్వకంగా చేసినప్పటికీ పనుల లోపల ఆలస్యము సంభవించేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. అనాలోచిత పెట్టుబడుల మూలకంగా మీకు నష్టము వాటిల్లుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా పెట్టుబడులు పెట్టండి. ముఖ్యంగా వ్యాపారస్తులు ఈ సమయం లోపల, అర్ధాష్టమ సమయం లోపల కొత్త విషయాలపై, కొత్త వ్యవహారంపై, కొత్త వాటిపైన మీరు పెట్టుబడులు పెట్టకుండా చేతిలో ఉన్నటువంటి వ్యవహారాన్ని కొనసాగించడం చాలా మంచిది. ఇక మీరు విషయాలను ఏది ప్రధానము ఏది కాదు అనేటువంటి విషయాన్ని నిర్ధారణ చేసుకొని వాటిపై మనస్సు నిలపడం చాలా అవసరము. సందిగ్ధ వాతావరణం ఏర్పడుతుంది. నిర్ణయాలు తీసుకోవడంలో, డిసిషన్ మేకింగ్లో మీకు ఈ సమయంలో ప్రాబ్లమ్స్ తలెత్తుతాయి. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక ఉద్యోగస్తులు కూడాను ఆఫీసులో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అనవసరమైనటువంటి మనస్పర్ధలు తోటి వారితో మీ పనిని ఎదుటివాడు క్లెయిమ్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంత జాగ్రత్తగా వ్యవహరించండి. ఇక పంతొమ్మిది అక్టోబర్ నుండి ఐదు డిసెంబర్ వరకు గురు భగవానుడు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. అంటే పంతొమ్మిది అక్టోబర్ రోజున కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నాడు. ఇది ఉచ్చస్థానం. అందున మీనరాశి వారికి లగ్నాధిపతి అంటే రాస్యాధిపతి దశమాధిపతి కూడాను అయ్యి పంచమ స్థానంలో గోచార రీత్యా మంచి స్థానంలో మీకు సంచరిస్తున్నాడు. కనుక ఈ సమయము బాగా కలిసి వస్తుంది. మీరు ఈ సమయాన్ని నోట్ చేసుకోండి. పంతొమ్మిది అక్టోబర్ నుండి ఐదు డిసెంబర్ ఈ మధ్య కాలంలో కర్కాటక రాశిలో బృహస్పతి సంచరిస్తున్నాడు. పంచమ స్థానము, ఉచ్చ స్థానము, దశమాధిపతి, రాస్యాధిపతి కూడాను అయినాడు. కాబట్టి ఈ కాంబినేషన్ మీకు బాగా కలిసి వస్తుంది. అంటే ఈ సమయం లోపల మీకు అద్భుతాలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరు కొంత శ్రమించినట్టయితే, సమయానికి నిర్ణయాలు తీసుకొని సమయస్ఫూర్తితో మీరు మెలిగినట్టయితే తప్పకుండా ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుంది. సత్ఫలితాలను పొందుతారు. కొంత సాహసం కూడా జోడించండి, అప్పుడు మీకు లాభాలు బాగా కనబడతాయి. ఇంటిలో ఈ సమయంలో భార్యా పిల్లలతో కూడాను మీరు సౌఖ్యంగా ఉంటారు. ఇంటికి కావలసినటువంటి వస్త్ర వస్తువులను అన్నిట్లను కూడాను కొనుగోలు చేస్తారు. విలువైనటువంటి వస్తువులను కొనే అవకాశం కూడాను ఈ సమయంలో ఉంది. అందరితో కూడాను మంచి మాట, సమాజంలో మీకు గౌరవ మర్యాదలు లభిస్తాయి. సుహృద్భావ వాతావరణము, పిల్లల విషయంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. శుభకార్యాలకై బాట వేస్తారు. పిల్లల యొక్క వివాహం విషయం లోపల నిశ్చితార్థం కానివ్వండి, సంబంధం కుదర్చడం కానివ్వండి, మంచి సంస్థల లోపల వాళ్లను ప్రవేశము లభించేటట్టుగా మీరు ప్రయత్నాలు చేయడం, ఇవన్నీ కూడాను ఈ సమయంలో మీకు అనుకూలమైనటువంటి వ్యవహారం, అనుకూలంగా ఉంటుంది ఈ సమయం. ఇక మళ్ళీ డిసెంబర్ ఐదు తర్వాత వక్రరీత్యా మిథున రాశిలోకి వస్తున్నాడు, అర్ధాష్టమ స్థానంలోకి వస్తున్నాడు. అంటే ఐదు డిసెంబర్ నుంచి ఒకటి జూన్ ఇరవై ఇరవై ఆరు వరకు వక్రరీత్యా మిథున రాశిలో సంచరిస్తున్నాడు గనక మళ్ళీ అర్ధాష్టమ స్థానంలోకి వస్తాడు. అర్ధాష్టమ స్థానం మళ్ళీ ప్రతికూలంగా ఉంటుంది. ఈ విధంగా గురు భగవానుడు మీకు కర్కాటక రాశిలో సంచరిస్తున్న సమయంలో బాగా కలిసి వస్తుంది. ఆ సమయాన్ని మీరు ప్రత్యేకంగా మీరు నోట్ చేసుకోండి. ఇక శని భగవానుడు ఇరవై తొమ్మిది మార్చ్ వరకు, ఇరవై తొమ్మిది మార్చ్ ఇరవై ఇరవై ఐదు వరకు మీకు ద్వాదశ స్థానంలో ఉంటున్నాడు. మీనరాశి వారికి పన్నెండవ స్థానంలో శని సంచారము ఇరవై తొమ్మిది మార్చి వరకు ఉంది. ఇరవై తొమ్మిది మార్చి తర్వాత మళ్ళీ రెండున్నర సంవత్సరాల పాటు జన్మస్థానంలో ఉంటున్నాడు. కాబట్టి ఓవరాల్గా మీనరాశి వారికి శని భగవానుడి యొక్క అనుకూలత లేదు. శని ప్రతికూలంగా ఉన్నాడు, ద్వాదశ జన్మస్థానాలలో సంచరిస్తున్నాడు. కాబట్టి మీకు ఖర్చులు వృధాగా ముందుకు వస్తాయి. ఫోర్స్డ్గా ఏదో మీరు ఖర్చు చేయవలసినటువంటి స్థితి ఏర్పడుతుంది. ఒక మంచి పని కొరకు లేదా ఒక ప్రణాళిక వేసుకొని మీరు ఈ డబ్బు ఈ విషయానికై అని మీరు పక్కన ఎలొకేట్ చేసి పెట్టుకున్నా కూడాను ఏదో ఫోర్స్డ్గా మీకు ముందుకు రావడము, తదనుగుణంగా ఖర్చులు కావడము, చేతిలో సమయానికి డబ్బు లేకపోవడము, తద్వారా చేయవలసినటువంటి పనులకు ఆర్థిక స్థితి లోపంతో అవి వాయిదా పడడము, ఇవన్నీ కూడాను జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక ఆ శని భగవానుడు బాగా లేడు కనుక మీరు ఎఫర్ట్స్ బాగా పెట్టాలి. తర్వాత జన్మస్థానంలో ఇరవై తొమ్మిది మార్చి తర్వాత ఉంటున్నాడు. ఆరోగ్య విషయాన్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి. వర్క్ లోడ్ పెరిగినప్పటికీ ప్రథమ ప్రాధాన్యత ఆరోగ్యానికి ఇవ్వండి. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఆరోగ్యంగా ఉన్నట్టయితే మళ్ళీ మనం వచ్చే రోజుల్లోపల అద్భుతాలను సృష్టించేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రథమ ప్రాధాన్యం ఆరోగ్యానికి ఇవ్వండి. ఆరోగ్య సూత్రాలను పాటించండి, సమయానికి భుజించండి. ఇవి చేసినట్టయితే ఆ శని ప్రభావం మీకు కొంతవరకు తగ్గుతుంది. ఇక పద్దెనిమిది మే వరకు రాహువు జన్మస్థానంలో ఉన్నాడు, కేతువు సప్తమ స్థానంలో ఉన్నాడు. పద్దెనిమిది మే తర్వాత రాహువు ద్వాదశ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు, కేతువు షష్టమ స్థానంలో ప్రవేశిస్తున్నాడు. అంటే రాహువు మొత్తం ఈ సంవత్సరం మొత్తం కూడాను ఇరవై ఇరవై ఐదవ సంవత్సరం మీనరాశి వారికి రాహువు అనుకూలంగా లేడు. కాబట్టి రాహువు ముఖ్యంగా మన లోపల ఒక భ్రమను క్రియేట్ చేస్తాడు. అంటే ఏదో అవుతుంది అనేటువంటి ఒక భ్రమ, మానసికమైనటువంటి ఇబ్బందులకు మనను గురి చేస్తాడు. కాబట్టి దాని నుండి దూరంగా ఉండడానికి, అలాంటి ఒక భయాన్ని కలగకుండా మనము విముక్తులు కావడానికి ఏం చేయాలి? అనవసరమైనటువంటి ఆలోచనలు మన నుండి దూరం కావాలి. అంటే ఆలోచన అవసరమే, కానీ ఎంతవరకు ఆలోచించాలనో అంతవరకే ఆలోచించండి. ఆలోచించినటువంటి విషయాన్ని అమలుపరచండి. మీరు ఆలోచననే కేవలంగా చేస్తున్నట్టయితే మీ లోపల భయము ఈ రాహు మూలకంగా అది పెరుగుతుంది. కనుక రాహువు ప్రతికూలంగా ఉన్నప్పుడు మనము చేయవలసినటువంటి కర్తవ్యం ఏంటంటే, ఒక విషయం గురించి మీరు ఆలోచించండి. ఒకటి రెండు మూడు నాలుగు స్టెప్పులు ఆలోచించండి. ఆ నాలుగు స్టెప్పులను అమలుపరచండి. కేవలం ఆలోచించడం మూలకంగా మీకు పని ఏమీ జరగదు కాబట్టి తద్వారా మీకు భయం పెరుగుతుంది. ఇలాంటివి మీరు కొన్ని కర్తవ్యాలు మీరు చేయవలసినటువంటివి చేసినట్టయితే ఆ రాహు యొక్క ప్రభావము తగ్గుతుంది. కేతువు పద్దెనిమిది మే తర్వాత అనుకూలంగా ఉన్నాడు కాబట్టి తీర్థయాత్రలు, విహారయాత్రలు అలాంటివి చేయడానికై మీకు అవకాశాలు బాగా ఉన్నాయి. ఈ విధంగా ఇరవై ఇరవై ఐదవ సంవత్సరంలో మీనరాశి వారికి గ్రహస్థితి ఉంది. అంటే ముఖ్యంగా పంచమ స్థానంలో మీకు గురు భగవానుడు అనుకూలంగా ఉన్నాడు. అంటే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము మీనరాశి వారికి ప్రత్యేకంగా మీకు చెప్పవలసినటువంటి సమయం ఏంటంటే పంతొమ్మిది అక్టోబర్ నుండి ఐదు డిసెంబర్. ఇది కర్కాటక రాశిలో సంచరిస్తుంటాడు కాబట్టి ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుంది. ఇది షార్ట్ పీరియడ్ అయినప్పటికీ చాలా మీకు కలిసి వచ్చేటువంటి పీరియడ్ కనుక ఈ సమయంలో మీరు కొంత మీ వైపు నుండి మీరు ప్రయత్నాలు చేసినట్టయితే బాగా కలిసి వస్తుంది. ఈ విధంగా గ్రహస్థితి ఉంది మీనరాశి వారికి. అయితే ఓవరాల్గా మనం చూసినట్టయితే గురు భగవానుడు తృతీయ చతుర్థ స్థానాలలో ప్రతికూలంగా సంచరిస్తున్నాడు కాబట్టి గురుగ్రహ ప్రీత్యర్థమై మీరు పరిహారాలు చేసుకోండి. గురువుకు ముఖ్యంగా సద్గురువులను సందర్శించుకోండి. భగవంతుడి గురించి మీకు బోధించేటువంటి వాళ్ళు సద్గురువులు, వాళ్ళ దర్శనం చేసుకోండి. ఆ భగవంతుడి ఉనికి గురించి, భగవంతుడి యొక్క స్థితి గురించి, ధర్మం గురించి ఎవరైతే బోధ చేస్తూ ఉంటారో వాళ్ళు సద్గురువులు కాబట్టి వాళ్ళను మీరు దర్శించుకోండి. వాళ్ళను దర్శించుకొని వాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకున్నట్టయితే ఆ గురు భగవానుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా తల్లిదండ్రులను సేవించండి. మాతృదేవో భవ, పితృదేవో భవ.
ఈ ఇద్దరిని మీరు ఎప్పుడు కూడాను ఓవర్లుక్ చేయకూడదు. తల్లిదండ్రులను మీరు మరిచినట్టయితే, తల్లిదండ్రులను ఓవర్లుక్ చేసినట్టయితే మీకు భగవంతుడు అనుగ్రహించడు మిమ్మల్ని. కాబట్టి తల్లిదండ్రులకు సపర్యలు చేయండి, వాళ్ళ యొక్క యోగక్షేమాలు తెలుసుకోండి, వాళ్ళ యొక్క ఆరోగ్యానికి ఎలా ఉంది ఏంటి, వాళ్లకు మందులు వ్యాపకము ఏం కావాలి, ఇవన్నీ కూడాను మీరు తెలుసుకున్నట్టయితే ఇండైరెక్ట్గా మీకు ఆ భగవంతుడు ఈ తల్లిదండ్రుల రూపంలో మీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి అది చేయండి. దాని తర్వాత శని కూడాను ద్వాదశ జన్మస్థానాలలో సంచరిస్తున్నాడు. ఆ శని భగవానుణ్ణి మీరు ప్రీతి చేసుకోవడానికి దేవాలయానికి వెళ్ళండి, శివాలయానికి వెళ్ళండి, శివుడికి అభిషేకం చేయండి. ప్రతి మాస శివరాత్రి రోజున అభిషేకం చేయండి. ప్రతి పక్షం లోపల శుక్లపక్షంలో కృష్ణపక్షంలో రెండు త్రయోదశులు వస్తాయి. ప్రదోష కాలంలో మీరు ఆ భగవంతుణ్ణి దర్శించుకున్నట్టయితే ప్రదోష కాలంలో దర్శించుకున్నటువంటి ఆ భగవంతుడు, ఆ మహామృత్యుంజయుడు సదాశివుడు మిమ్మల్ని కాపాడతాడు. అనుకూలమైనటువంటి ఒక సమయాన్ని మీకు ఇస్తాడు, ఆరోగ్యంగా ఉంచుతాడు. అపమృత్యు దోషాలన్నీ కూడా దూరం అవుతాయి. కాబట్టి తప్పకుండా ప్రదోష సమయంలో భగవంతుణ్ణి దర్శనం చేసుకోండి. మాస శివరాత్రి రోజున మీరు అభిషేకం వీలైతే అభిషేకం చేయండి. ఆంజనేయ స్వామిని కూడాను దర్శించుకోండి. భయభ్రాంతులు లేకుండా మిమ్మల్ని కాపాడుతాడు. అమ్మవారిని కూడాను దర్శించుకోండి. ఈ విధంగా చేసినట్టయితే ఈ పరిహారాల మూలకంగా మీకు ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం.